మీకు అందరికీ తెలుసు, పూర్వంలో కనీసం 100 సంవత్సరాలు బతికే మనుషులు ఉండేవారు, అవునా? 120 సంవత్సరాలు కూడా బతికేవారు. ఇప్పుడు 50 సంవత్సరాలు వచ్చేసరికి కాళ్ళు నొప్పుడు, కళ్ళు నొప్పుడు, కళ్ళు కనపడని స్టేజ్లకు వెళ్ళిపోతున్నాం, అవునా కాదా? సో ఇలాంటి తరుణంలో ఏం చేయాలి అన్న దాని మీద పెద్ద ఎత్తున గవర్నమెంట్ దీని మీద నిర్ణయించుకొని ప్రకృతి వ్యవసాయం అనేది ఖచ్చితంగా చెయ్యాలి. చేసినట్లయితే ఆ ఉత్పత్తుల్లో మంచి క్వాలిటీగా ఉంటుంది, పోషక పదార్థాలు ఉంటాయి, పోషక విలువలు ఉంటాయి. మన బాడీలో అవి మనం తిన్నప్పుడు మన శరీరానికి మనకు మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని ఇస్తుంది అనే ఒక నమ్మకంతో చాలా వరకు కూడా ఇప్పుడు ఎటువంటి ఎరువులు కానీ పురుగు మందులు కానీ కొట్టకుండా వ్యవసాయం చేయడం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ PMDS కానీ నవధాన్యాలు కానీ అంటారు. ఇది ఖచ్చితంగా వరి వేసే పొలాల్లో ఎప్పుడైతే ఇప్పుడు వరి వేస్తాం కదా, ఎప్పుడు ఆగస్టులోను జూలైలో కానీ వేస్తాం. ఆ వరి వేసే ముందు ఈ కాన్సెప్ట్, ఈ నవధాన్యాల కాన్సెప్ట్ ఖచ్చితంగా ఈ PMDS విత్తనాలు, ఇది కొత్త గ్రామం కాబట్టి మీది, ఇది ఇంకా ప్రకృతి వ్యవసాయంకి ఇంకా మా స్టాఫ్ కానీ ఎవరు లేరు ఇందులో. ఈ సంవత్సరం నుంచి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మీ గ్రామం కూడా ప్రకృతి వ్యవసాయ గ్రామం కింద మార్చాలి. ఎప్పుడు బాగా భూమి అంతా ఎండిపోయింది అనుకోండి, పువ్వు పిండి అంతా రాలిపోయే పరిస్థితి ఉంటుంది. ఎప్పుడైతే ఇది వేస్తామో మొత్తం వేరు వ్యవస్థ అంతా 30 రకాల విత్తనాలన్నీ మొక్కలు వచ్చేసి, కొన్ని కూరగాయ విత్తనాలు, కొన్ని రకరకాల విత్తనాలు ఉంటాయి ఇందులో. పప్పు దినుసులు ఉంటాయి, నూనె గింజలు ఉంటాయి, తర్వాత కొన్ని ఆకుకూరలు ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు తినగా పోయిందంటే ఆ భూమిలో ఉంటే భూమి చాలా తేమగా ఉండి సూక్ష్మజీవులన్నీ బాగా డెవలప్ అయ్యి సూక్ష్మజీవులంతా కూడా ఈ బాగా ఉధృతంగా పెరిగి ఈ వేరు వ్యవస్థ ద్వారా దానికి ఆహారాన్ని ఇస్తూ, ఈ వేరు వ్యవస్థ సూక్ష్మజీవులకు ఆహారాన్ని ఇస్తూ, ఆ సూక్ష్మజీవులన్నీ భూమిలో ఉన్న పోషక పదార్థాలన్నింటినీ కూడా మొక్కకు అందేటట్టు చేస్తాయి. ఇక్కడ ఒక సెంటరు, కషాయాలు తయారు చేసే సెంటర్ ఒకటి, తర్వాత ఏవైతే ఈ నవధాన్యాలు తయారు చేసే వాళ్ళ విత్తనంతో ఏమేమి దొరుకుతాయో దాంతో ఒక సెంటర్ తయారు చేసి ఇమీడియట్గా వాళ్ళందరికీ కూడా ఎటువంటి పురుగు బెడద వచ్చినా ఏమొచ్చినా కూడా ఈ కషాయాలు చాలా మీ అందరు కలిసి చేస్తారు. అది ఇక్కడ దొరుకుతున్న పేడ, ఆవు యూరిన్, దీంతో చేసే రకరకాలైన పదార్థాలు మన సంతతి నుంచే, మన దగ్గర నుంచి. అంటే ప్రకృతి వ్యవసాయం అంటేనే ప్రకృతితో కూడినటువంటి వస్తువులతో వ్యవసాయం చేయడం.
సో ముఖ్యంగా రైతులు ఈ PMDS లేదా నవధాన్యాల కాన్సెప్ట్లో ఏదో ఇది పచ్చిరొట్ట ఎరువు కింద కానీ లేదు అన్నట్లయితే ఏదైనా పశుగ్రాసం కింద కాకుండా ఏదైతే పెట్టుబడి వాళ్ళు మరి సుమారుగా 1150 రూపాయలు పెట్టుబడి పెట్టారు అంటే ఇది ఖచ్చితంగా వాళ్ళ భూమిలో ఇప్పుడు తొలకర వరుసలు ముందుగా వేసుకున్నట్లయితే ఈ పెట్టుబడి అంతా వాళ్ళకి దుక్కులకి కావాల్సిన పెట్టుబడి, విత్తనాలకి పెట్టిన పెట్టుబడి, తర్వాత దమ్ముకు కావాల్సిన పెట్టుబడి కూడా ఇదే విత్తనాల నుంచి వాళ్ళు తీసుకోవచ్చండి. అంతా కూరగాయలు వాళ్ళు మంచి కూరగాయలు కూడా తినవచ్చు. ఈ పంటలన్నీ కూడా పండటం వల్ల ఏదైతే పెట్టుబడి పెట్టారో ఇది అదనంగా వాళ్ళకి ఇన్కమ్ వచ్చే మార్గం కూడా ఉంది. దీన్ని రైతులు ఆలోచించి తప్పకుండా ఏదైతే ఇవన్నీ కూడా మనం మిక్స్ చేసేస్తున్నామో కొన్ని కూరగాయలు కానీ మొక్కజొన్న కానీ అలాంటి వాటిని కొన్ని వరుసల రూపంలోను బార్డర్ క్రాప్స్ కింద కూడా వేసుకున్నట్లయితే వాళ్ళకి మంచి ఆదాయం వస్తుంది. వాళ్ళు జూన్ జూలై వరకు కూడా ఈ పంటలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు మంచి ఆరోగ్యమైన కూరగాయలు తీసుకోవడమే కాకుండా కొంత ఇన్కమ్ కూడా ఏదైతే ఇనీషియల్గా పెట్టుబడి పెట్టారో ఆ డబ్బుకి నాలుగింతలు కూడా వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి రైతులు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని చేయవలసిందిగా నా మనవి సార్.